గుంటూరు మిర్చి యార్డుకు మిర్చి పోటెత్తింది. ప్రతిరోజు లక్షకు పైగా మిర్చి టెక్కీలు టిక్కీలు చేరుతున్నాయి. దాంతో వాహనాలతో మిర్చి యార్డు నిండిపోయింది. ఎగుమతులు ఆగిపోవడంతో మిర్చి అమ్ముకునేందుకు దూర ప్రాంత రైతులకు అవస్థలు తప్పడం లేదు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కృష్ణ మా కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు.
గుంటూరు మిర్చి యార్డు హౌస్ఫుల్ అని చెప్పొచ్చు. లక్షల సంఖ్యలో వస్తున్నటువంటి మిర్చి టిక్కీల దెబ్బకు దాదాపుగా మిర్చి యార్డు మొత్తం కూడా క్లోజ్ అయిపోయింది. మనం చూస్తున్నటువంటి వెహికల్స్ కానీ లేదంటే ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఇవన్నీ మిర్చి టిక్కీలతో పూర్తి స్థాయిలో నిండిపోయి ఉన్నాయి. ఎక్కడా కూడా బయటికి వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. మనిషి కూడా సందుల్లో నుంచి దూరి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తంగా గత సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్లో పెద్ద ఎత్తున మిర్చి ఈ ప్రాంతానికి రావటం, ఒక్కసారిగా వచ్చినటువంటి మిర్చి ఎగుమతులు ఆగిపోవడంతో ఈ ఈ ప్రస్తుతం ఉన్నటువంటి హౌస్ఫుల్ అనేది జరుగుతుందని చెప్తున్నారు. సో అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి రైతులు వస్తా ఉన్నారు. ఎన్ని గంటలు పడుతుంది, ఒక్కొక్కళ్ళు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
మాది నందికొట్కూరు తాలూకా నంద్యాల జిల్లా జలకూరు మిడుతూరు మండలం సార్ మాది.
ఎప్పుడు వచ్చారు మీరు?
మేము నిన్న ఉదయం ఆరు గంటలకు వచ్చినాము. మధ్యాహ్నం మూడు గంటలకు అన్లోడ్ అయింది సార్ మాది. ఇప్పుడు నిన్న బీటు వెళ్ళిపోయింది. ఈ రోజు బీటు స్లో ఉంది సార్ మార్కెట్. గత వారం ఇరవై వేలు ఉండే మార్కెట్ ఈ వారం వచ్చేసరికి పదహైదు వేలు వచ్చింది సార్ మార్కెట్.
ఎందుకని?
ఏమో సార్, మళ్ళీ ఇది స్టాక్ లోడు నిలవడం వల్లనో లేదంటే లోడు బయటకు పోవడం లేదనో మాకు అర్థం కావడం సార్. రైతులందరం వచ్చేసి ఇక్కడనే లోడిపోతున్నాం సార్ మేము.
ఇంత ఇది కాదు మా సరుకు. నిన్ను నిన్న అమ్మింటే ఒక కింటానికి వచ్చేసి పదహైదు అంటే ఒక పదహైదు వందలు తగ్గింది ఒక కింటానికి వచ్చేసి. ఈ రోజుకు నిన్నటికే. నిన్న డెబ్బై ఎనభై అడిగినది అలా అరవై యాభై ఐదు.
రేట్లు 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 తగ్గినాయి, డౌన్ అయింది, విపరీతంగా వస్తున్నాయి టిక్కీలు, రేట్ డౌన్ చేసి.
మొత్తంగా మనం మిర్చి యార్డులో కానీ చూసుకుంటే ఆ దాదాపుగా ఇక్కడ లక్ష టిక్కీలు అంటే చాలా ఎక్కువగా వచ్చినట్లు అనమాట. కానీ ఇప్పుడు చూసుకుంటే దాదాపుగా లక్షన్నర టిక్కీలు ప్రతిరోజు వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఎక్స్పోర్టర్స్ మొత్తం కూడా ఇక్కడ స్టాక్ ని బయటకు వెళ్ళనీయకుండా ఇక్కడే స్టాక్ పెట్టారని చెప్తా ఉన్నారు రైతులు. దాని దాంట్లో భాగంగా మళ్ళీ అంటే ఏ రోజుకి ఆ రోజు వస్తున్నటువంటి కొత్త స్టాక్ ఏదైతే ఉందో అది మిర్చి యార్డులో యాడ్ అవుతా ఉంది. ఇప్పుడు మనకి చూస్తున్న లెక్కల ప్రకారం దాదాపు ఐదు లక్షల టిక్కీలు ఇక్కడ గుంటూరు మిర్చి యార్డులో ఉన్నాయనేది తెలుస్తా ఉంది. ఇదే పరిస్థితి గత వారం కూడా తలెత్తిన నేపథ్యంలో మిర్చి యార్డు పాలకవర్గం అప్పట్లో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఒక రోజు మొత్తం కూడా క్రయ విక్రయాలు నిలిపేయాలని చెప్పని పూర్తి స్థాయిలో దాని మీద చర్యలు తీసుకుంది. అయితే ఆ తర్వాత కూడా పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి అంటే గుంటూరు, పల్నాడు, అదేవిధంగా ప్రకాశం నుంచి కాకుండా కర్నూలు, కర్ణాటక ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున మిర్చి తీసుకొస్తారు. కాబట్టి సో వస్తున్నటువంటి లక్షన్నర పైగా టిక్కీలు రోజు యాడ్ అవటం, అదేవిధంగా మిర్చి యార్డ్లో ఉన్నటువంటి ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్పోర్ట్స్ నిలిపివేయటం, అంటే అది బయట డిమాండ్ లేకపోవటమా లేదంటే కావాలని చేస్తున్నారా అనేది రైతాంగం వేస్తున్నటువంటి ప్రశ్న. ఈ నేపథ్యంలోనే రైతాంగానికి సంబంధించినటువంటి రేట్లు కూడా భారీగా తగ్గిపోతా ఉన్నాయి. మిర్చి ఇక్కడ తీసుకొస్తే డిమాండ్ లేదనేది సాకుగా చూపెట్టి తక్కువ రేట్లకు అడుగుతున్నారనేది రైతులు చెప్తా ఉన్నారు. మొత్తంగా గుంటూరు మిర్చి యార్డ్లో అయితే లక్షల సంఖ్యలో టిక్కీలు వస్తున్నాయి. ఆ ప్రభావం మాత్రం రైతుల మీద పడతా ఉంది. రైతులు తమ రేటును కోల్పోతున్నారనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ.